మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థిగా ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుట్లూరు కొండారెడ్డి ఈరోజు నామినేషన్ వేశారు. పార్టీ అనుచరులతో కలిసి Darsi తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల అధికారి లోకేశ్వరరావుకు నామపత్రాలు సమర్పించారు.
Like, share, subscribe, and get notification.